ఆమె పడుకునే ముందు తల దిండు కింద సోంపు గింజలు పెట్టుకొని నిద్రించింది. ఎందుకో తెలిస్తే మీరు ఇలానే చేస్తారు. నిద్ర అనేది మనిషి జీవితంలో తప్పనిసరి. రోజుకు నిర్ణీత సమయం నిద్రపోవాల్సి ఉంటుంది. అలా నిద్రపోకపోతే diabetes, స్థూలకాయం వంటివి దాడి చేసేందుకు సిద్ధంగా ఉంటాయి. అయితే శారీరక ఆరోగ్య పరంగానే కాదు, మానసిక ఆరోగ్యానికి కూడా మనకు నిద్ర అవసరమే. ఏదైనా ఓ రోజు సరిగ్గా నిద్రపోకపోతే మరుసటి రోజు ఉదయం నుంచి ఒత్తిడి, ఆందోళన వంటివి వచ్చేస్తాయి. ఈ క్రమంలో అటు శారీరకంగా ఇటు మానసికంగా రెండు విధాలుగా మనకు చేటు కలుగుతుంది. అయితే నిద్రపోకపోతే ఇలా మనకు కలిగే నష్టాలేమిటో తెలుసు. కానీ మీకు తెలుసా, నిద్ర అనేది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా మనకు లాభాలను తెచ్చిపెడుతుంది. అదెలాగంటారా? అయితే మీరే చూడండి. రోజూ నిద్రించే ముందు దిండు కింద ఓ గుప్పెడు సోంపు గింజలను పెట్టుకుని నిద్రించండి. దీంతో మీకు చెడు కలలు రావు. ఇలా చేయడం వల్ల జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అయితే మీకు జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. luck కలిసి వస్తుంది. ఒక రాగి పాత్రను తీసుకుని అందులో నిండా నీరు పోసి నింపాలి. అనంతరం ఆ పాత్రను నిద్రకు ఉపక్రమించే ముందు తలపక్కగా వచ్చేట్టు ఏదైనా టేబుల్పై ఉంచాలి. ఉదయాన్నే ఆ పాత్రను తీసి అందులోని నీటిని మొక్కలకు పోయాలి. ఇలా చేయడం వల్ల శుభం కలుగుతుంది. నిద్రకు ఉపక్రమించే ముందు మనసుకు ఉల్లాసం, ప్రేరణ కలిగించే ఏవైనా పుస్తకాలను చదవాలి. దీంతో నిద్ర చక్కగా పడుతుంది. అంతేకాదు, చెడు కలలు రావు. Stress, హార్మోన్ల ప్రభావం చూపవు. మరుసటి రోజు ఉత్సాహంగా ఉంటారు. నిద్రించే ముందు పది నిమిషాల పాటు కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలి. ధ్యాసంతా కేవలం ఒకే దానిపై నిలపాలి. ఇలా రోజూ చేస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ముందుకు దూసుకెళ్తారు. అన్ని రంగాల్లోనూ రాణిస్తారు. పాదాలను గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకొని వాటికి కొబ్బరి నూనె, కర్పూరం కలిపిన మిశ్రమాన్ని రాయాలి. దీంతో చెడు కలలు రావు, నిద్ర చక్కగా పడుతుంది. ఇలా చేస్తే luck కూడా కలిసి వస్తుంది. మరి మీరు కూడా పడుకునే ముందు ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తారు కదూ.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.